అంటే this is the doubts. మద్దతు ఏముంది, ఇదేమో మేమేమి
వాళ్ళు కూడా కొంచెం ఒరిస్సా అక్కడ ఇక్కడ జరిగిందని ప్రచారం జరుగుతుంది కదా, ఒరిస్సా స్టేట్ అలాగా ఇతర పార్టీలు.
నేను అనేది ఏంటంటే, ఇది నేను చెప్పినటువంటి వారు చెప్పినటువంటి ఫిగర్స్ మిస్ మ్యాచ్ అవుతున్నాయి అనేది వాస్తవమా కాదా? దీన్ని ఎవరు మద్దతు ఇస్తారా ఎవరా అనేది this is not election, this is doubts. అది ఒక మంచి వాతావరణంలో ఆ డౌట్స్ని తీర్చాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. దానికి మద్దతు ఉందా లేదా అని కాదు, ఈ ఆర్గ్యుమెంట్లో ఫస్ట్ ఉందా, లాజిక్ ఉందా లేదా, వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ ఎందుకు మిస్ మ్యాచ్ అవుతున్నాయి, ఫామ్ 20ని ఫైనల్ ఫిగర్స్ ఇంతవరకు ఎందుకు పెట్టలేదు, నీకైనా డౌట్, నీకైనా డౌట్ కలుగుతుంది, నీకైనా డౌట్ కలిగింది, కాకపోతే నువ్వు మాట్లాడలేకపోవచ్చు. ప్రతి పౌరుడికి డౌట్ కలిగేటటువంటి అవకాశం ఉంది. మద్దతు ఇస్తారా ఇవ్వరా? చాలా ఇప్పటికే ఓట్ ఫర్ డెమోక్రసీ వారు దేశవ్యాప్తంగా దీని మీద చర్చ పెడుతున్నారు, చాలా చోట్ల మాట్లాడారు. పరకాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు ఇంతకుముందు ఏపీ గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు గారు ఉండగా అడ్వైజర్గా ఉన్నటువంటి పరకాల ప్రభాకర్ గారు ఓట్ ఫర్ డెమోక్రసీలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఆయన చాలా చోట్ల సెమినార్స్లో మాట్లాడుతున్నారు. సంథింగ్ ఏదో జరిగింది, డౌట్స్ కావాలి మాకు, ఆ డౌట్స్ తీర్చాలి అని అడుగుతా ఉన్నారు. దాని ప్రకారం మేము అడుగుతా ఉన్నాం. ఇంకా ఇతర రాష్ట్రాల్లో చాలా చోట్ల అన్ని చోట్ల కూడా డౌట్లు వ్యక్తం చేస్తున్నటువంటి దశ. దీని నుంచి స్లోగా అందరూ కూడా ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఏదో జరిగింది అనేటువంటి భావనలోకి రావటం ప్రజాస్వామ్యంలో సరైనది కాదు. కాబట్టి అత్యంత తొందరగా దీన్ని క్లియర్ చేయాలని మేము కోరుతున్నాం.
మాజీ మంత్రి గారు రాంబాబు గారు అన్ని విషయాలు చాలా కూలంకషంగా చెప్పారు. 2024 ఎన్నికల ప్రొసీజరే రాజ్యాంగబద్ధంగా జరగాల్సినటువంటి సిస్టాన్ని సరి అయిన క్రమంలో జరిగిందా, అకౌంటబిలిటీ అనేది కనిపిస్తా ఉందా? పార్లమెంటరీ వ్యవస్థలో భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ. రెస్పాన్సిబిలిటీతో ప్రతి అక్షరాన్ని పరిగణనకు తీసుకొని ఎన్నికల ప్రొసీజర్ని కంప్లీట్ చేయాలి. కానీ పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి తీరు, ఎన్నికల ప్రొసీజర్ని కంప్లీట్ చేసే పద్ధతి చాలా అనుమానాలకు తావిస్తుందని చెప్పడానికి అనేకమైన ఉదాహరణలు చెప్పడం జరిగింది. 6 గంటల సమయానికి 68% అయితే ఎలక్షన్ ప్రొసీజర్లో ఉన్నటువంటి పద్ధతి ఉన్నటువంటి వాళ్ళు పోలింగ్ బూత్ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఓటు హక్కును వినియోగించుకోవాలి కాబట్టి కొంత పెరగచ్చు. కానీ 8 గంటలకి 78%, 11:30 గంటలకి 80% పైబడి ఎన్నికల శాతాన్ని పెంచుకుంటూ పోయారు. అయినా ఎన్నికలు జరిగినప్పుడు ఫామ్ 20 అనేది పర్టికులర్గా 175 నియోజకవర్గాల నుంచి మీరు నియమించినటువంటి ఆర్ఓస్ దగ్గర నుంచి రిపోర్ట్ వచ్చి మీ దగ్గర ఉండి ఉన్నాయి. కానీ ఈ రోజుకి ఎన్నికలు అయిపోయినాయి. అనేకమైనటువంటి ప్రిడామినెంట్ సంస్థలు ఎన్నికల ప్రొసీజర్లో ఎనామలీస్ ఉన్నాయని చెప్తా ఉన్నాయి. ఆ క్రమంలో ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ ఈ ఓట్లు పోలైనాయి, ఈ ఓట్లు ప్రధాన వ్యక్తికి ఈ విధంగా వచ్చిందని చెప్పే పరిస్థితి లేకపోవటానికి కారణాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. దీనికి బాధ్యులు ఎవరో చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం ఎన్నికల కమిషన్ని కలవటం జరిగింది. అయ్యా, ఎన్నికల్లో ప్రొసీజర్లో మేము ఓడిపోయిన తర్వాత వ్యవస్థ నడుస్తూ ఉంటుంది, కానీ మేధావులందరూ చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితిలో మాకు కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎన్నికలలో మరి ఈ రోజుకి ఎంతమంది ఓటేశారు, ఎవరికి ఎన్ని ఓట్లు చెప్పలేని పరిస్థితిలో ఎన్నికల కమిషన్ ఉందంటే జరుగుతూ ఉందని అనుమానాలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు చాలా చోట్ల జరుగుతున్నటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలా. ఏ పోలింగ్ స్టేషన్స్ దగ్గర కానీ లేకపోతే భద్రపరిచినటువంటి ప్రాంతాల్లో తాళాలు లేకుండా పోయినాయి అంటే ఎవరు బాధ్యత వహించాల్సింది? అందుకనే మాకు అనేకమైన అనుమానాలు ఉన్నాయి. ఈరోజు దేశవ్యాప్తంగా అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. దీనిని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంది. అందుకనే ఈరోజు ఎన్నికల కమిషన్ ఎన్నికల అధికారిని అడిగాం, త్వరితగతిని ఇన్వాల్వ్ అవ్వండి, ఈ యొక్క అనుమానాన్ని నివృత్తి చేయండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి, అభూత కల్పనలో మరి ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి తక్షణమే ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రజానీకానికి రాజ్యాంగ వ్యవస్థలు కాపాడే విధంగా ఉన్నటువంటి మీరు సరియైన సమాధానం, సరియైన సమయం త్వరితగతిని చెప్పాలని చెప్పడం జరిగింది. త్వరితగతిని చేస్తారని, ప్రజలకు నివృత్తి చేస్తారని ఆశతో ఎదురు చూస్తాము. లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు కాబోతా ఉంది, ప్రజాస్వామ్యం అపహసించబడుతుంది, వ్యవస్థలు కూలదోసే పరిస్థితి వస్తుంది. అందుకనే తక్షణమే ఇన్వాల్వ్ అవ్వమని చెప్పడం జరిగింది.